రుణః రోగ పీడ ఉపశాంతయే. ఓం అగ్నిర్మూర్ధాదివకగర్పతి పృథివ్యా అయం అపాగం రేతాగం సిజం సమర్పయామి. ముఖే శుద్ధమానీయం సమర్పయామి. ఓం ఆపో ఇష్టామయో భువస్తాన ఊర్జే దదాతనాః మయేదనాయ శిక్షతే.
ఆచమ్య ప్రాణానాయమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధు
నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః
శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరస్య విశ్వభూతాని. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః ద్వారదేవత.
భ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం.
ఓకే డన్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసారు, అయిపోయినా అయిపోయి రావాలి. Okay done. Next next అన్నయ్య ఇక్కడ చూడు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మన బెల్లంపల్లికి సంబంధించిన సోదరులందరికీ, అమ్మ, అక్క, అన్న, తమ్ముడు, చెల్లెళ్ళందరూ ఇంత పెద్ద సంఖ్యతో వచ్చి ఈరోజు మన బెల్లంపల్లి క్యాంప్ ఆఫీస్ సత్యనారాయణ కథ పూజ చేయడానికి వచ్చిన పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. నేను రమా మేడం గారు మాకు మంచి అవకాశం ఇచ్చారు. బెల్లంపల్లి ప్రజలు సేవ చేసే ఒక అవకాశాన్ని ప్రత్యేకంగా ముంగడు తీసుకుపోనీకే మీకు ఇచ్చిన మాట ప్రకారంగా మన క్యాంప్ ఆఫీస్ కొంచెం లేట్ అయింది. అంటే క్యాంప్ ఆఫీస్ ఫస్ట్ స్టార్టింగ్గా తీసుకున్న తర్వాత చాలా రిపేర్ చేయాల్సి వచ్చింది. తర్వాత కోడ్ వచ్చింది. అందుకోసం కోడ్ అయిన తర్వాత మంచి రోజులు ఆగస్ట్ నెలల శ్రావణ మాసం వచ్చినాక పండితులు కడిగిన తర్వాత ఇలా పౌర్ణమి రోజున మంచి సత్తానికత అయి ప్రజలందరూ మంచి సంఖ్యతో వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇక నేను బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎనిమిది నెలల సంధి నేను చేసిన పనుల గురించి చెప్పుకునే బాధ్యత ఉన్నది. గడిచిన ఎనిమిది నెలల బెల్లంపల్లి నియోజకవర్గం జరిగిన అభివృద్ధి పనులు ప్రగతికి నివేదిక. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం క్రింద తొమ్మిది వందల ఇరవై ఐదు మందికి లబ్ధిదారులకు తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల చెక్కులు రూపంగా అందజేయడం జరిగింది. నేటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రెండు వందల నలభై నాలుగు మంది లబ్ధిదారులకు అరవై ఐదు లక్షల అరవై ఒక్క వెయ్యి చెక్కులను అందజేయడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ పథకం క్రింద ఎనిమిది కోట్ల రూపాయలతో నూట తొంభై నాలుగు అభివృద్ధి పనులు మంజూరై పూర్తి కావడం జరిగింది. ప్రత్యేక అభివృద్ధి పథకం ఎస్డిఎఫ్ క్రింద rupees one point five seven కోట్లతో త్రాగునీటి సౌకర్యాలను కల్పించడం జరిగింది. పాఠశాల మరుగుదొడ్లు మరమ్మతుల కోసం ప్రత్యేక అభివృద్ధి పథకం ఎస్డిఎఫ్ క్రింద రెండు కోట్లను మంజూరు కాగా అటి పనులను నిర్మాణ దశలో ఉన్నాయి. పాఠశాల మరమ్మతుల కోసం అమ్మ ఆదర్శ పాఠశాల పథకం క్రింద ఏడు కోట్ల నలభై లక్షలను మంజూరు చేయించి పూర్తి చేయడం జరిగింది. బీటీ రోడ్లు, వంతెనలు మరియు సీసీ రోడ్లు నిర్మాణానికి డిఎంఎఫ్టి గుంటు గుర్తు కింద గ్రాంట్ కింద తొమ్మిది కోట్లు మంజూరు కాగా అట్టి పనులు పురోగతిలో ఉన్నాయి.
బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఇరవై మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలతో అభివృద్ధి పనులు మంజూరు కాగా అట్టి పనులు టెండర్ల దశలో ఉన్నాయి. ఈ ఇరవై మూడు కోట్లు ఎందుకంటే ప్రత్యేకంగా మన మున్సిపాలిటీకి ఇది శాంక్షన్ చేయించి మా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఈ ఒక బహుమతి బెల్లంపల్లి ప్రజలకు ఎల్ల ఎల్లకాలం ఒక మాట ఇవ్వాలని ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఇరవై మూడు కోట్లే కాక ఇంకా అడిషనల్ ఫండ్ కూడా నేను చేసే కార్యక్రమాలు ఉన్నాయి. మున్సిపాలిటీని ఎట్లైనా డెవలప్ చేసే కార్యక్రమం కింద చాలా పెద్ద సర్వే అవుతుంది. నేను దాని గురించి కూడా మళ్ళీ నేను వివరంగా చెప్తాను మీకు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇది నోట్ చేసుకోండి. ఇప్పటి వరకు బెల్లంపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు గాను యాభై ఒక్క కోట్ల లక్షలతో నిధులు ఖర్చు అయ్యింది. ఇప్పటి వరకు టోటల్గా చూస్తే ఇప్పటిదాకా దాదాపు దగ్గర దగ్గర వంద కోట్ల వరకు ఇప్పటిదాకా ఖర్చు అయింది. నేను టోటల్ చేయలే, టోటల్ చేస్తే దగ్గర దగ్గర అదే అమౌంట్ వస్తుంది. ఇది బెల్లంపల్లికి ఎనిమిది నెలలు చేసిన పనుల గురించి జనాలకు తెలియపరుస్తున్నా. నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రియ ప్రెస్ మిత్రులకు దయచేసి దీన్ని ఒక పబ్లిసిటీ చేసి, కావాలంటే మంచి రైటప్ చేసి జనాలకు ఒక అవగాహన కింద నేను చెప్పే బాధ్యత కింద నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రెస్ మీట్లో సోషల్ మీడియాలో ఇది పోతేనే మాకు ప్రోగ్రెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను అందుకోసం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరు దీన్ని కొంచెం మంచిగా పబ్లిసిటీ చేసి పెట్టమని మీ అందరితో కోరుకుంటున్నాను. ఇక నియోజకవర్గంలో మరింత అభివృద్ధి కోసం పంపిణీ ప్రాతాదిపడుతున్నారు. మంచిర్యాల నుండి బెల్లంపల్లికి గోదావరి రక్షిత మంచినీటి సరఫరా చేయడానికి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు తయారు చేయడం జరిగింది. అంటే ఇది ప్రత్యేకంగా ఇప్పుడు ఆడా ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వస్తున్నాయి మన బెల్లంపల్లికి. నేను ప్రత్యేకంగా అప్పుడు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎల్లంపల్లి నుంచి పైప్ లైన్ వేసి మందమర్రికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం ఉండే. రీజన్స్ బెటర్ నోన్ అప్పుడు ఎందుకో ఈ ప్రాజెక్ట్ని కొంచెం షెల్ఫ్లో పెట్టిరు, సైడ్ లైన్ చేసారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని రివైవ్ చేస్తున్నా. ఈ బెల్లంపల్లికి ఎల్లంపల్లికి వెళ్ళి గోదావరి నీళ్ళు గిట్ట వస్తే మనకు చాలా పెద్ద ఎత్తున బెనిఫిట్ అవుతుందని నాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. అందుకోసం ఈ ప్రాజెక్ట్కి ప్రత్యేకంగా రిపోర్ట్ తయారవుతుంది. మిషన్ భగీరథలో చెప్పినా వాళ్ళు తయారు చేస్తున్నారు. ఆ రిపోర్ట్ రాగానే గవర్నమెంట్ నుంచి శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ప్రజలకు విశ్వాసం అనిపిస్తున్నానని నేను కోరుకుంటున్నాను. ఇది కాక బెల్లంపల్లిలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు కూడా ప్రత్యేకంగా కృషి చేసే కార్యక్రమాలు ఉన్నాయి. దాంతోపాటు జూనియర్ కాలేజీలు తాండూరు, నెన్నెల్ మండలాలలో ప్రత్యేకంగా అక్కడ పెట్టే అవకాశాలు ఉన్నాయి. వీలైతే ఇంకా ఏదైనా మిస్సింగ్ ఉంటుందో దాన్ని కూడా జూనియర్ కాలేజ్ తీసుకునే పర్మిషన్ కూడా నేను వర్కౌట్ చేస్తున్నాను. బెల్లంపల్లిలో బస్ ఏర్పాటుకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారితో మాట్లాడి, పొన్నం ప్రభాకర్తో మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చి ఆయన సైట్ చూపించి అతి తొందరగా బెల్లంపల్లికి బస్ స్టాండ్ కూడా శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని bus depot sorry bus depot తీసుకునే కార్యక్రమాన్ని రెడీ పెడుతున్నా.
ఇప్పుడు డంప్ యార్డ్ గురించి చాలా మంది మొత్తుకుంటారు. ఆర్డీఓ గారితో మాట్లాడినా ఆ డంప్ యార్డ్ కూడా క్రియేట్ చేయడానికే ప్రత్యేకంగా దానికి సర్వే చేస్తున్నారు. ల్యాండ్ ఐడెంటిఫై అయింది. కాగానే అతి తొందరగా మేబీ ఒక పదిహేను ఇరవై రోజుల దాన్ని అనౌన్స్ చేసే కార్యక్రమాలను కూడా ఆర్డీఓ గారితో మాట్లాడినా. నియోజకవర్గ కేంద్రం నుండి మరుమాలు గ్రామాలకు ప్రధాన రహదారులు ఏర్పాటుకు ముప్పై కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపడం జరిగింది. అంటే ప్రపోజల్స్ ప్రిపేర్ అయినాయి. నేను డిఎంఎఫ్టి ఫండ్ కింద కూడా పంపించి వేరే ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద రోడ్స్ అండ్ బిల్డింగ్స్లలో దానికి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడినా దాన్ని కూడా నేను అమలు చేసే కార్యక్రమాన్ని పెడుతున్నా. సిఎస్ఆర్ గ్రాంట్ రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎస్డిఎఫ్ గ్రాంట్ ద్వారా ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాల ప్రహారీ గోడలు, కిచెన్ షెడ్లు మరియు మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టడానికి కావాల్సిన నిధులు మంజూరుకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ప్రత్యేకంగా ఏంటంటే నాది ఒకటే వన్ పాయింట్ ఎజెండా ఉన్నది, చాలా ఇంపార్టెంట్. టోటల్ బెల్లంపల్లి ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయో ప్రత్యేకంగా టాయిలెట్స్ గురించి దీన్ని టోటల్ కాన్సన్ట్రేషన్ పెట్టిన నేను మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మనం ఉన్న కాంటకాడ కూడా మన బెల్లంపల్లి టౌన్లో కూడా ఎక్కడెక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ ఇంక్రీజ్ చేయాలనో, ఏ ఏ స్కూళ్ళల్లో మన టాయిలెట్ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయో దాన్ని కూడా ప్రత్యేకంగా సృష్టి తెచ్చి జనాలకు ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత కింద ఒక దగ్గర దగ్గర మూడు నుంచి ఆరు నెలల లోపల వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ముఖ్యమైనది ఏంటంటే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మొన్న అడిగిన మన బుద్ధ టెంపుల్ కోసం రోడ్డు చేపించే కార్యక్రమాన్ని కింద పర్మిషన్ తీసుకునే కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా పెట్టుకున్నా. ఆ బుద్ధ టెంపుల్కు నేను కంపల్సరీగా రోడ్డు ఇప్పించేది నేను ప్రజలకు ఒక విశ్వాసం ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన ఓట్ల తర్వాత నేను వాళ్ళ వర్డ్ని రెస్పెక్ట్ ఇచ్చే బాధ్యత నాకున్నది. అందుకోసం మేము బుద్ధ టెంపుల్ వాళ్ళకే కాదు, బుద్ధ బుగ్గ బుగ్గ టెంపుల్ అదే బుద్ధ బుగ్గ ఒకటే పెట్టుకోరాదే కాదా?
బుగ్గ టెంపుల్ బుగ్గ బుగ్గ జనం కన్ఫ్యూజ్ అవుతారు సార్.
ఆహా సరే. ఒక మాట ఏమొచ్చిందంటే నేను ఉండను చెయ్యను అనేది రకరకాలుగా వాళ్ళ మాట. వాస్తవంగా చెప్పాలంటే నేను ఎలక్షన్ అయిన తర్వాత దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై సార్లు వచ్చిపోయాను. దాన్ని రికార్డు పెట్టలేక అంతే. ఇక ఇప్పుడు ఇల్లు వచ్చింది, ఆటోమేటిక్గా రికార్డు వస్తుంది. ఇక్కడ ఉండి నివాసం చేసి ఇప్పుడు నా భార్య కూడా వచ్చింది, ఆమె కూడా వచ్చి కొన్ని రోజులు ఉండే కార్యక్రమాన్ని పెట్టింది. తర్వాత కొన్ని రోజులు అయితే నా బిడ్డ కూడా వచ్చే కార్యక్రమాలు ఉన్నాయి. ఈడ మేము నివాసంగా ఉండి ప్రజల సేవ చేసే కార్యక్రమం కింద ఎట్టి పరిస్థితుల పదిహేను రోజులకు అట్లీస్ట్ ఒక నాలుగైదు రోజులు ఉండే కార్యక్రమాన్ని ఒక ప్రోగ్రాం వేసుకున్నాము. అయితే నెలల కమ్సే కమ్ దగ్గర దగ్గర ఏడు నుంచి పది రోజులు నాకు ఇక్కడ ఉండే మినిమం అది ప్రోగ్రాం పెట్టుకున్నా. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇస్తున్న ప్రజలకు మీకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. ఇవాళ క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేసిన అతి తొందరగా ఉన్న డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఇప్పటిదాకా వంద కోట్ల వరకు చేసిన ఘనత మీ అందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు మళ్ళీ ఇంకో డెవలప్మెంట్ చేసుకునే కార్యక్రమం కింద పది ఐటెంలు మీకు ఆల్రెడీ చెప్పున్నా. ఈ పది ఐటెంలు కూడా నేను ఉట్టి మాటలు కాక మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఇప్పటిదాకా అమలు చేసినాము. ఒక్కటి కూడా పూసగుచ్చి దాన్ని దూరం కాకుండా ఒక రెండు వేల ఐదు వందల గురించి మా క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నట్టు జర టైం పడుతుంది. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా ప్రత్యేకంగా మన బెల్లంపల్లికి సపరేట్గా ఫండ్ క్రియేట్ చేయమన్నా దాదాపు దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల కోసం అడుగుపెట్టినా అది వచ్చిన తర్వాత ప్రజలకు మళ్ళొకసారి డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు చాలా బాగుంటాయి. కొంచెం ఓపిక పట్టుకోమని నా మనస్ఫూర్తిగా కోరిక. శివ పరమాత్మ ఆశీర్వాదం ఉంటేనే కదా ఆయన నీళ్లు రెగ్యులర్గా పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు దాకా పడుతున్నందుకే ఇప్పుడు దాకా బెల్లంపల్లి మంచిగుంది సుఖంగా. ఇంకా మంచిగా ఉండాలంటే రోడ్ వేసేస్తే అయిపోతుంది, పక్కా వేసేస్తా. ఇది ఒక్కసారి మీరు మంచిగా రాయండి. బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు బుగ్గం టెంపుల్ కి రోడ్ ఇచ్చే బాధ్యత కింద చాలా పెద్ద శపథం పట్టుకున్నాడని చెప్పు. ఆరు నెలల లోపల వేయించే కార్యక్రమాలు ఉందని మీరు దయచేసి రాయండి. ఏనా?